హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెలల్లో బంగారం మరియు వెనుత లే విధంగా అనేది తెలుసుకుందాం అంతకు ముందుగా మానించే మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోనికి లైక్ చేయబోత లైక్ చేయండి మిర్చిలకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కాని సిమ్మల్ని అకౌట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెలలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుత చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పదిరావుల బంగారం అరవై ఏడు వేల ఒక వంద రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల పది రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పదిరావుల బంగారం డెబ్బై మూడు వేల రెండు వందల రూపాయల దశలవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష రెండు వేల రెండు వందల లక్ దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి నూట రెండు రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదాలు తెలుసుకోవాలనుకుంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్వర్ చేసుకోండి